Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే మీకు thumbnail చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. ఇలా ఇంట్లో తయారు చేసిన ఉగ్గుని ఎన్ని రోజులు పెట్టాలి అంటే 6 months to 2 years దాకా పెట్టచ్చండి. అంటే 6 నెలల పిల్లల నుండి 2 సంవత్సరాల దాకా పెట్టచ్చు. చాలా హెల్తీ ఫుడ్ అండి. ఆరోగ్యం పరంగా చూసుకుంటే మాత్రం చాలా చాలా మంచిది. ఇందులో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఒక విషయం అండి, స్కిప్ చేస్తే మాత్రం అస్సలు అర్థం అవ్వదు. అంటే లాస్ట్ వరకు చాలా వరకు మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను, వేసుకుంటూ అవి ఏమేమి వేయాలి, ఎందుకు వేస్తారు, ఈ పౌడర్ వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో తప్పకుండా షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఇందులో ఒక కప్పు దాకా బాదం తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా మెజరింగ్ కప్ లేకపోతే ఇంట్లో ఏదైనా కప్పు కొలతతో మొత్తం అయిపోయేదాకా అదే కప్పుతో కొలిచి తీసుకోండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు దీన్ని అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ముఖ్యంగా చూసుకుంటే పిల్లలకి మెదడు చురుగ్గా పనిచేయడమే కాదు, ఎముకలకి అలాగే దంతాలకు కూడా గట్టిగా ఉండేలా చేస్తుంది. ఆ తర్వాత మన జీర్ణ వ్యవస్థలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చాలా క్లియర్ చేస్తుంది. ఈ బాదం నానబెట్టచ్చు, లేదు అంటే బాదంని పౌడర్ చేసి పాలలో మిక్స్ చేసి కూడా తాగించవచ్చు. తర్వాత జీడిపప్పు కూడా అదే కప్పుతో ఒక కప్పు దాకా జీడిపప్పు తీసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలి. దోరగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది మెయిన్గా గుండెకు, తర్వాత మెదడు చురుగ్గా పనిచేయడమే కాదు, అలాగే బ్లడ్ సెల్స్ని యాక్టివ్గా ఉంచడానికి హెల్ప్ అవుతుంది. పిస్తా పప్పు కూడా పావు కప్పు దాకా తీసుకోవాలి. మీ దగ్గర ఉంటే హాఫ్ కప్ దాకా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిలో కూడా చాలా ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే డైజెషన్ సిస్టమ్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇలా పిస్తా, జీడిపప్పు, బాదం ఈ విధంగా వేయించిన తర్వాత ఇవి పూర్తిగా చల్లబడేంత వరకు పక్కన పెట్టుకోండి. మరీ ఎక్కువ వేయించకూడదు, అలాగే లోపల వరకు చక్కగా వేగిపోవాలి. అంటే మీరు హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం వేయించకూడదు. ఇలా గుర్తుపెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. లేదు అంటే అస్సలు నోట్లో పెట్టరండి పిల్లలు. ఇప్పుడు హాఫ్ కప్ దాకా వాల్నట్స్ చూసారు కదా, ఇవి మెదడును చురుగ్గా పనిచేయడమే కాదు, అలాగే టేస్ట్లెస్ అండి. ముందుగా చెప్పాలి అంటే టేస్టీగా ఉండదు, కాకపోతే చాలా మంచిది ఆరోగ్యానికి. పిల్లలు పెరగడానికి అలాగే ఎదగడానికి చాలా హెల్ప్ అవుతుంది. వీటిని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు 2 కప్పుల దాకా పూల్ మకానా కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి త్వరగానే వేగిపోతాయి, అందుకోసం స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టకండి. ఇందులో కూడా చాలా విటమిన్స్ ఉంటాయండి. అలాగే ప్రోటీన్స్, కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల పిల్లలకి డైజెషన్ అనేది చక్కగా అవుతుంది. అలాగే పిల్లలు పెరగడానికి అలాగే బలంగా ఉండడానికి చాలా హెల్ప్ అవుతుంది. వీటితో పాటు మజిల్స్ని స్ట్రాంగ్గా చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. అంటే కండరాలకు చాలా బలాన్ని ఇస్తాయి.
వీటిని ఉగ్గులో యాడ్ చేయడం వల్ల నిద్ర కూడా చక్కగా పోతారు. అలాగే వీటిని తెలుగులో తామర గింజలని అంటారండి. ఇవి వేడి తగ్గేంత వరకు పూర్తిగా చల్లబడేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కప్పుతో పావు కప్పు దాకా అంజీర్, పావు కప్పు దాకా కిస్మిస్ యాడ్ చేసుకోవాలి. రెండు కలిపి హాఫ్ కప్ దాకా ఉంటాయి. అంజీర్లో కూడా మంచి విటమిన్స్ ఉంటాయండి. కిస్మిస్లో కూడా చాలా విటమిన్స్, ప్రోటీన్స్ కూడా ఉంటాయి. ఇవి స్వీట్ ఉంటాయి కదా అంటే వీటికి బ్యాలెన్స్డ్గా కూడా ఇంకొన్ని వేసేటివి ఉన్నాయి, అవి కూడా లాస్ట్లో వేసి చూపిస్తాను. అంజీర్ యాడ్ చేయడం వల్ల మలబద్ధకాన్ని పోగొడుతుందండి. అలాగే కిస్మిస్లో కూడా వీటి రెండిట్లో జిగురుతనం ఎక్కువగా ఉంటుంది. అలాగే కిస్మిస్ యాడ్ చేయడం వల్ల
పళ్ళకి అంటే దంతాలని బలంగా ఉంచడమే కాదు, కండరాలను కూడా స్ట్రాంగ్గా చేస్తుంది. వీటితో పాటు జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఇవి కూడా యాడ్ చేయండి మెయిన్గా. ఇప్పుడు వీటితో పాటు 3 కప్పుల దాకా ఓట్స్ కూడా యాడ్ చేయాలి. ఇదే కప్పుతో అన్నింటినీ యాడ్ చేశాను కదా. ఇప్పుడు వీటిని కూడా చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి త్వరగా ఫ్రై అవుతాయి, అంటే త్వరగా వేగిపోతాయి కాబట్టి కొంచెం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి కంటిన్యూగా కలిపేసేయండి. త్వరగానే క్రిస్పీగా అవుతాయి, అందుకోసం చూసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం టైం తక్కువే తీసుకుంటుంది, ఎందుకంటే ఇవి మామూలుగానే క్రిస్పీగా ఉంటాయి. అంటే కొంచెం కొంచెం వేడి చేస్తే సరిపోతుంది. ఇలా క్రిస్పీగా వస్తాయి చూసారు కదా. ఇందులో కూడా జిగురుతనం ఎక్కువగా ఉండడం వల్ల డైజెషన్ ప్రాబ్లం ఉండదు, అలాగే మోషన్ కూడా ఫ్రీగా ఉంటుంది. ఇది మెయిన్గా డైట్లో ఎక్కువగా యూజ్ చేస్తారు. ఇప్పుడు ఇదే కప్పుతో ఒక కప్పు దాకా రేషన్ బియ్యం, లేదు అంటే నార్మల్గా మనం రెగ్యులర్గా యూస్ చేసే రైస్ కూడా పెట్టచ్చు. రేషన్ బియ్యం ఎందుకు అంటే అవి కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి అవి ఎక్కువగా యూస్ చేస్తారు ఉగ్గులో. ఈ విధంగా ఒక కప్పు దాకా యాడ్ చేసిన తర్వాత చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత మీకు ఇవి కొంచెం కలర్ మారిపోతాయి చూసారు కదా. ఇప్పుడు వీటిని పూర్తిగా వేడి తగ్గేంత వరకు పక్కన పెట్టుకోండి. అన్నీ మనం డ్రై రోస్ట్ చేసాం కదా, అలాగే ఇవి బ్యాలెన్స్డ్గా ఉండాలండి, అంటే జిగురుగా ఉంటాయి కదా అన్నీ, అందుకోసం రైస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని పూర్తిగా చల్లబడేంత వరకు పక్కన పెట్టుకోండి, సరేనా. వెంటనే మిక్సీకి మాత్రం వేయకండి, అలా వేస్తే మాత్రం అస్సలు గ్రైండ్ అవ్వదు. అందుకోసం పూర్తిగా వేడి తగ్గిన తర్వాత మాత్రమే ఇవి గ్రైండ్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా వేడి తగ్గిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటి గ్రైండ్ చేసి చూపిస్తున్నాను. నేను వీటిని వేడి చేసిన తర్వాత అంటే డ్రై రోస్ట్ చేసిన తర్వాత ఒక 1 to 2 hours దాకా వదిలేసాను, పక్కన పెట్టేశాను. ఇప్పుడు మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టేసేయాలి. అన్నీ ఒకేసారి వేయకండి, కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు 6 to 12 months baby అయితే కొంచెం మెత్తగా పట్టేసేయండి. లేదు 1 year దాటి ఉంటే మాత్రం కొంచెం బరకగా అంటే రవ్వలా పట్టేసేయండి. అలా కాకుండా 11, 12 months ఉన్నా కూడా పర్లేదండి, రవ్వలా కూడా పట్టచ్చు. మనం ముగ్గు ప్రిపేర్ చేస్తాం కాబట్టి అడుగంటకుండా చక్కగా ఉడికిపోతుంది, అందుకోసం చెప్తున్నాను. ఈ విధంగా అన్నింటినీ గ్రైండ్ చేసుకుంటున్నాను ఇక్కడ చూసారు కదా. అలాగే అన్నీ చూసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. లేదు ఏదో పడుతున్నాం కదా అని పట్టారనుకోండి అస్సలు తినరండి. అందుకోసం చక్కగా ఓపికతో చేసుకుంటేనే వాళ్ళకి ఉగ్గు అవుతుంది. మనం ఒక నెల దాకా కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే మనకి ఒక నెల నుండి 15 డేస్ నుండి ఒక నెల దాకా వస్తుందండి. లేదు రెగ్యులర్గా తినే పిల్లలకైతే 15 to 20 డేస్లో కంప్లీట్ చేసేస్తారు. లేదు మనం ఒక పూట అంటే ఒక రోజులో ఒక పూట 2 పూటలు పెట్టామనుకోండి నెల దాకా కూడా పెట్టచ్చు. ఈ విధంగా చూసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. అలాగే చూసుకుంటూ ఉగ్గు కూడా ప్రిపేర్ చేయండి. ఎందుకంటే కాస్ట్ ఎక్కువ పెట్టేసి తీసుకొచ్చుకుంటాం కదా, తినట్లేదు అని మాత్రం ఊరికే పడేయకండి. ఎందుకంటే
ఎక్కువ ధర పెట్టేసి తీసుకొచ్చేసుకొని పిల్లలకు పెట్టకుండా ఊరికే చేసుకుంటూ పడేస్తే ఇంకా వాటిని చేసి ఏం లాభం కదా. అందుకోసం కొద్ది కొద్దిగా చేసుకుంటూ వాళ్ళకి పెట్టడానికి ట్రై చేయండి. తినట్లేదు కదా అని మాత్రం పక్కన పెట్టకండి. ఈ విధంగా అన్నింటిని గ్రైండ్ చేస్తున్నాను. అలాగే అంజీర్ అలాగే కిస్మిస్ గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం స్టిక్కీగా ఉంటాయి కాబట్టి మిక్సీకి అంటుకుపోతాయి. అందుకోసం ఇందులో కొంచెం బియ్యం అలాగే ఓట్స్ వేసుకొని గ్రైండ్ చేశాను నేను ఇక్కడ. అలాగే కొంచెం బరక బరకగా ఉంటుంది, ఎందుకంటే చక్కగా మెత్తగా అయితే గ్రైండ్ అవ్వదు అంజీర్ అలాగే కిస్మిస్లు కూడా. అందుకోసం కొంచెం బరకగా ఉన్నా పర్లేదండి. ఉగ్గు ప్రిపేర్ చేసేటప్పుడు వాటిలోకి చక్కగా మెల్ట్ అయిపోతుంది వాటర్లోకి, అందుకోసం ఈ విధంగా బరకగా పట్టుకున్నా పర్లేదు. ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత లాస్ట్లో ఓట్స్ అలాగే బియ్యం మిగిలిపోతే వాటితో పాటు 2 స్పూన్ల దాకా జీలకర్ర, 2 స్పూన్ల దాకా వాము కూడా యాడ్ చేయండి. ఇవి యాడ్ చేయడం వల్ల కడుపు స్టిక్కీగా ఉండకుండా, అంటే టైట్గా ఉండకుండా, మోషన్ ప్రాబ్లం ఉండకుండా డైజెషన్ అనేది చక్కగా అవుతుంది. అలాగే ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ఇక్కడ చూడండి, ఒక్క స్పూన్ దాకా మిరియాలు తీసుకోండి. ఇవి వేస్తే అంటే మనం అన్నీ దాదాపు మనం ఇక్కడ తీసుకునే స్వీట్గా ఉంటాయి కాబట్టి వీటిని తీసుకోవాలి. అవి బ్యాలెన్స్డ్గా ఉండాలి అంటే మాత్రం కంపల్సరీగా మిరియాలు యాడ్ చేయాలి. అవి హెల్త్ కూడా చాలా మంచిదండి. దగ్గు, జలుబు, గొంతు నొప్పి వాటి నుండి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు. అలాగే పురుగు పట్టకుండా ఉండడం కోసం 2 స్పూన్ల దాకా ఉప్పు వేసాను. ఇప్పుడు వీటన్నింటిని కలిసే విధంగా చక్కగా మిక్స్ చేసుకోండి. ఇందులో ఏ ఒక్కటి కూడా అస్సలు మిస్ చేయకండి. అలాగే స్పూన్తో కలుపుతున్నాను కదా, చక్కగా కలవట్లేదు అనేసి తడి లేకుండా చేతిని చక్కగా పొడి క్లాత్తో తుడిచేసిన తర్వాత చేత్తో ఈ విధంగా మిక్స్ చేసుకోండి పొడి అంతటిని. ఇలా అంతా ఒకసారి కలిపేసిన తర్వాత టేస్ట్ చూసుకోండి. మీకు ఏమైనా ఉప్పు తగ్గినట్టుగా ఉంటే వేసుకోవచ్చు. అంటే ఉప్పు మళ్ళీ మనం ఉగ్గు చేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇలా వేయడం వల్ల ఎక్కువ రోజులు పెడితే మాత్రం పురుగు పట్టకుండా ఉంటుంది. అలాగే స్మెల్ మాత్రం చాలా బాగుంది, ఎందుకంటే మనం డ్రై రోస్ట్ చేసాం కదా, వాటిని గ్రైండ్ చేసాం కాబట్టి మంచి స్మెల్ అయితే వస్తుంది. వీటిని ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. అలాగే అంతా ఒకే డబ్బాలో కాకుండా 2 డబ్బాలోకి తీసుకోండి, ఎందుకంటే ఒకటి మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, ఇంకొకటి ఎప్పుడు వాడతాం కాబట్టి, అంటే తీస్తూ పెడతాం కాబట్టి అది పురుగు పట్టిపోతుంది. అందుకోసం ఈ విధంగా కొంచెం కొంచెం వేరే డబ్బాలోకి తీసుకోండి. ఇది మరీ ఒత్తి పెట్టి పౌడర్ని గట్టిగా ప్రెస్ చేయకండి, అంటే పిండిని పైన పైన వేసేసి మూత పెట్టుకోండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టచ్చు, లేదు అంటే బయట పెట్టినా కూడా పాడవదండి. మీరు కావాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఇప్పుడైతే ఉగ్గు ప్రిపేర్ చేయాలి కదా, అందుకోసం అల్యూమినియం బౌల్ తీసుకున్నాను. స్టీల్ బౌల్లో మాత్రం అడుగంటుకుంటుంది, అందుకోసం మీరు అలా అని నాన్ స్టిక్ ప్యాన్ కూడా తీసుకోకండి. ఈ విధంగా అల్యూమినియం బౌల్ పెట్టేసిన తర్వాత ఒక గ్లాస్ దాకా వాటర్ పోసేసేయండి అందులో. అవి మసలు కాగేంత వరకు ఇప్పుడైతే పౌడర్ని ఇప్పుడు వాటర్లో మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్గా వేసామనుకోండి ఉగ్గులోకి, అంటే వేడి నీళ్ళలో డైరెక్ట్గా వేస్తే ఉండలు కట్టేస్తుంది. అందుకోసం ముందుగానే చల్లటి నీళ్ళతో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చిక్కగా ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకొని ఇలా మిక్స్ చేసిన తర్వాత పక్కన పెట్టేసేయండి. ఈ విధంగా ఉండలు కట్టకుండా ఉండాలి, చూసారు కదా. ఇప్పుడు ఈ మిక్స్ చేసిన ఉగ్గు పౌడర్ని వాటర్లో ఈ విధంగా మసలు కాగుతున్నప్పుడు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే సిమ్లో పెట్టేసేయండి, స్టవ్ని కూడా సిమ్లో పెట్టేసి ఈ విధంగా యాడ్ చేసేసేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత వెంటనే కలిపేసేయాలి.
లేదు అంటే అడగంటడమే కాదు, ఉండలు కట్టేస్తుంది. అందుకోసం ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా కలుపుతూ ఈ విధంగా చిక్కగా అయ్యేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టేసి చూసుకోవాలి. అలాగే ఇది ఉడికించడానికి 10 నుండి 15 నిమిషాల టైం అయితే తీసుకుంటుంది. ఈ విధంగా మీకు చూస్తే అర్థమైపోతుంది, వాటర్ ఎక్కువగా ఉన్నట్టు కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే ఉడికించిన కొద్దీ కొంచెం చిక్కబడిపోతుంది. మీ పిల్లలు ఎలా తింటారో దాన్ని బట్టేసి పల్చగా తింటే ఈ విధంగా ఉంటే సరిపోతుంది. లేదు గట్టిగా తింటే ఇంకాసేపు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించేసాను నేనైతే. ఇది వేడి తగ్గిన తర్వాత ఇంకొంచెం గట్టిపడిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసేసి కొంచెం టేస్ట్ చూసిన తర్వాత మీ పిల్లలకు పెట్టేసేయండి. ఉడికించడం అనేది మెయిన్ అండి. ఉడికించకపోతే మోషన్ ప్రాబ్లం అయితే వస్తుంది. మీరు ఇన్ని చెప్పారు కానీ మళ్ళీ ఏంటండి అంటారా? మీరు అన్నీ చేస్తారు కానీ లాస్ట్లో మిస్ చేస్తారు. అందుకోసమే అండి ఉడికించడం అనేది మెయిన్. చక్కగా ఉడికిస్తేనే పిల్లలు ఇష్టంగా తింటారు. అలాగే డైజెషన్ ప్రాబ్లం అనేది వాళ్ళకి అవ్వదు. అందుకోసం ఈ విధంగా నేనైతే ఉడికించేసిన తర్వాత మా చిన్నోడికైతే తినిపిస్తున్నాను. చాలా ఇష్టంగా తింటున్నాడు. ఎందుకంటే నేను ఇంత ముందు కూడా చేశాను, వాడు చాలా ఇష్టంగా తినడమే కాదు, ఇంకా నేనైతే నైట్ కూడా పెడతాను వాడికి. ఇన్ని చెప్పారు కదా, మీ బాబుని చూస్తే అలా అనిపించట్లేదు అని చాలామంది అనుకోవచ్చు, కానీ చాలా యాక్టివ్గా ఉంటాడండి వాడైతే. అలాగే చూడగానే మీకు ఎలా ఉండాలండి? ముద్దుగా బొద్దుగా డుమ్మిలా ఉండాలా చెప్పండి? మా చిన్నోని చూస్తే మీకే అర్థమైపోతుంది, చాలా యాక్టివ్గా ఉంటాడు, చాలా బలంగా కూడా ఉన్నాడండి. ఇలాంటివి పెట్టడం వల్ల పిల్లలు చాలా వెయిట్ గెయిన్ అవ్వడమే కాదు, చాలా బలంగా కూడా ఉంటారు. ఇలాంటి ఉగ్గు రెసిపీ యూట్యూబ్లో ఎవరు చెప్పలేదని నేనైతే అనుకుంటున్నాను. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీ ఇంట్లో పిల్లలు ఉంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉన్నారో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.